మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, పట్టణ అధ్యక్షుడు సోమరాజు శేఖర్ కాంగ్రెస్ నాయకులతో కలిసి కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేశాడని ఆరోపిస్తూ గాంధీ సెంటర్ వద్ద నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ పార్టీ తరఫున ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసినప్పటికీ బీజేపీ నాయకులు బడ్జెట్పై మాట్లాడకపోవడం సిగ్గుచేటన్నారు.
ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలను సమానంగా చూడవలసిన అవసరం ఉంది. అంటే ఇవాళ ఎవరైతే వాళ్లకు ఒత్తాసు పలికిర్రో, ఎవరైతే వారికి మద్దతు ఇచ్చిర్రో, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం కూలిపో, ఇవాళ రాకపో. ఆ రోజు మన రాహుల్ గాంధీ చేసినటువంటి పాద కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేసినటువంటి పాదయాత్రలో అక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చూస్తే.
మొన్న జరిగిన పార్లమెంటులో జీరో బడ్జెట్ తెలంగాణకు ఇవ్వడం జరిగింది. ఆ బడ్జెట్ సమావేశంలో తెలంగాణకు చాలా అన్యాయం జరిగింది. దాని గురించి మన సీఎం గారు కూడా అసెంబ్లీలో చర్చించడం జరిగింది. తెలంగాణలో బయ్యారం ఉక్కు పరిశ్రమ ఎక్కడ వాయే, పసుపు బోర్డు ఎక్కడ వాయే, మన దగ్గరలో ఉన్న కాజీపేట రైల్వే కోచ్ ఎక్కడ వాయే, ఇన్నిటి మీద ఇప్పటి వరకు కూడా కేంద్రం స్పందించకపోవడం, జీరో బడ్జెట్ ఇవ్వడం చాలా అన్యాయం. తెలంగాణకి మనం ఎనిమిది మంది పార్లమెంట్ స్థానాలు ఇస్తే మనకు వాళ్ళు తెచ్చింది గుండు సున్నా. ఇప్పటికైనా పార్లమెంట్ సభ్యులు ఖచ్చితంగా పోరాడి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.